కాలమే సమాధానం చెప్తుంది కాస్త ఓపిక పట్టు జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు నవ్వేవాడికి ఏడ్చే రోజు ఏడ్చేవాడికి నవ్వే రోజు తప్పక వస్తుంది కాస్త ఓపిక పట్టాలి అంతే నిన్ను వారంతా మంచివారు కాదు అలాగే నిన్ను బాధ వారంతా చెడ్డవారు కాదు అదృష్టాన్ని సరదాగా నమ్ముకో కష్టాన్ని పూర్తిగా నమ్ముకో విజయం తప్పక వరుస్తుంది మీరు ఒక పనిని పూర్తి చేయగలను అని నమ్మితే సగం పని పూర్తయినట్టే మీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నా దానిని చేరుకునే మార్గం మాత్రం మీ కాళ్ల క్రింద నుండే మొదలవుతుంది ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల వచ్చే ప్రతిఫలం కూడా అంతే తీయగా ఉంటుంది జీవితంలో నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడు దేనికి భయపడాల్సిన అవసరం లేదు భయమే భయపడేలా జీవించడం నేర్చుకోండి మీరంటే ఇష్టమున్న వారిని ఎప్పుడూ అశ్రద్ధ చేయకండి ఏదో ఒక రోజు మీకే అర్థమవుతుంది చేతిలో ఉన్న వజ్రాన్ని దూరం చేసుకుని రంగురాళ్లకే వెతుకుతున్నామని ఆటలో ఒకరు గెలవాలి అంటే పోటీదారులందరినీ ఓడించాలి అదే జీవితంలో ఒకరు గెలవాలి అంటే తోటీవారందరినీ ప్రేమించాలి ఏ కారణం లేకుండా నిన్ను ఇతరులు విమర్శిస్తున్నారంటే నువ్వు చేస్తున్న పనిలో విజయం సాధించబోతున్నావని అర్థం ఆ కారణంగా ఎదురయ్యే విమర్శ నీ విజయానికి నాంది అవుతుంది కంటే కూడా విమర్శ చాలా విలువైంది కళ్లకు కమ్మిన దర్శకు పొరల్ని తొలగించి మన లోపాన్ని తెలుసుకునే అవకాశం కల్పిస్తోంది అదృష్టం కోసం ఎదురుచూడటం కంటే అవకాశాన్ని సృష్టించుకోవడమే అత్యంత సులభం విలువ కోసం విలువలేని చోట ప్రయత్నించడం ఉన్న విలువను పోగొట్టుకోవడమే అవుతుంది విలువ అనేది తెలుసుకోలేని వ్యక్తి దాన్ని ఎప్పటికీ సంపాదించలేడు సంపాదించినా నిలబెట్టుకోలేడు అది స్నేహమైనా ప్రేమైనా డబ్బైనా ఏదైనా సరే కష్టపడి సాధించుకున్న వ్యక్తి దానిని వృధా చేయలేడు ఎదుటివారి ఆలోచనని గొరవించకపోయినా పర్వాలేదు అపహాస్యం మాత్రం చేయకండి ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది మనకు దాన్ని చూసే గుణం ఉండాలి దానిని అభినందించే మంచి మనసు ఉండాలి ఏదైనా పరీక్షించవచ్చు కాని మనిషి సహనాన్ని మాత్రం పరీక్షించకూడదు అది బలమైన బంధాలని దూరం చేస్తుంది నిన్ను భారం అనుకునే బంధాలతో బలవంతంగా జీవించే దానికన్నా వాటికి దూరంగా ఉంటూ ఒంటరిగా బతకడమే మేలు లేని వారితో వాదించడం వాళ్ల మాటికి స్పందించడం వల్ల వాళ్ల విలువను మనం పెంచడమే అవుతుంది నువ్వు అర్థం కావట్లేదు అంటే వాళ్లకు నువ్వు అవసరం లేదని అర్థం నీ మాటలు అర్థం కావడం లేదంటే నిన్ను పరిగణలోకి తీసుకున్నదే లేదు అని అర్థం నిలబడక తప్పదు చిన్నప్పుడు దేనినైనా పట్టుకుని పెద్దయ్యాక దేనినైనా తట్టుకుని కారణం లేకుండా ఎవరూ మౌనంగా ఉండరు ఒక్కొక్కసారి మాటల్ని పైకి రానివ్వకుండా తొక్కి పెడుతుంది ఎప్పుడు గతంలోకి తిరిగి చూసుకోవడం లేదా పక్కవారి జీవితంలోకి చూడటం చేశావో అప్పటినుండి నీ ఆనందానికి అవరోధాలు కలుగుతాయి ఒకరు తగ్గుతున్నారంటే తప్పు చేశారని కాదు ఆ బంధానికి విలువ ఇస్తున్నారని అర్థం తప్పు చేయకుండా తలవంచకండి నమ్మకం లేని చోట వాదించకండి జనం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదు కాని మనస్సాక్షి ముందు గర్వంగా తల ఎత్తుకుని బతకగలిగితే అంతకంటే గొప్ప జీవితం మరొకటి లేదు అదుపులేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరం సున్నితమైన మనసు ఉన్నవారు తమకు తామే శత్రువు వారికి మోసం చేసే అంత తెలివి లేదు మర్చిపోయే అంత బలము లేదు అన్నిటినీ మౌనంగా భరిస్తూ బాధపడటం మాత్రమే తెలుసు కోపంలో సమాధానం చెప్పకు సంతోషంలో వాగ్దానం చేయకు ఒత్తిడిలో నిర్ణయం తీసుకోకు అవసరం లేని చోట అబద్దం చెప్పకు ఓడిపోయారని బాధపడకు ఓటమి శత్రువు కాదు మిత్రువు మాత్రమే ఎందుకో తెలుసా ఓటమి ప్రయత్నంలో ఏదో లోటు ఉందని తెలియజేస్తుంది ఇంకాస్త కృషి అవసరమని హెచ్చరిస్తుంది ఉన్నత వ్యక్తిత్వం కలిగి ఉంటే శత్రువు కూడా నిన్ను చూసి తలదించుకుంటాడు గతాన్ని ఎప్పటికీ మార్చలేవు కాని భవిష్యత్తును రాసుకునే శక్తి మాత్రం నీ చేతుల్లోనే ఉంది ఉన్నతంగా ఆలోచించు అలాగే గొప్పగా జీవించు ఏ బంధమైనా మన అని మనం అనుకుంటే సరిపోదు ఎదుటివాళ్లు కూడా అనుకోవాలి అప్పుడే ఆ బంధం బలపడుతుంది మన బాధ బయటికి చెప్పుకుంటే భారం తగ్గుతుంది అని అనుకోవడం అబద్ధం చులకన అయిపోతామన్నదే నిజం జీవితంలో మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతారో వారి వల్లే మీరు ఎక్కువగా బాధపడతారు ఇది అత్యంత కఠినమైన జీవిత సత్యం అవును కదా ఎవరో ఏదో అన్నారని పదే పదే గుర్తు తెచ్చుకుని బాధపడిపోకు నీవు ఎదుర్కొనే నిందలు అలాగే పొగట్టలు ఏవీ శాశ్వతం కాదని గుర్తుంచుకో ప్రశాంతమైన హృదయంతో జీవించు నచ్చినప్పుడు ఒకలా నచ్చినప్పుడు మరోలా వారికి బంధాల విలువ అనుబంధాల విలువ ఎలా తెలుస్తుంది అలాంటి వారితో ముడిపడిన బంధం కన్నీళ్లని మాత్రమే కానుకగా ఇస్తుంది జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు అలాగే విలువ ఇచ్చే బంధాలను వదులుకోవద్దు ఒక విలువైన క్షణం విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా అది జ్ఞాపకంగా మారిన తర్వాత మాత్రమే డబ్బు అనే ఒక చిన్న రంగు కాగితం మనిషిలో ఉండే అన్ని రంగుల్ని బయటకు తీస్తుంది ఒక మనిషికి ఇవ్వాల్సిన సమయంలో విలువ ఇవ్వకపోతే తర్వాత నువ్వు ఇద్దామనుకున్నా సరేవాళ్లు తీసుకోవడానికి సిద్ధంగా ఉండరు ఎందుకంటే ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా గొంతు పెంచడం కాదు నీ మాట యొక్క విలువ పెంచుకో వాన చినుకులకు తప్ప ఉరుములకు పంటలు పండవు ఈ లోకం ఎప్పుడైనా సరే మంచివాడిని మంచివాడు అని ఎప్పుడూ అనదు మంచిగా నటించే వాడిని మాత్రమే వీడు చాలా మంచివాడు అంటుంది మంచితనాన్ని గురించి మంచితనం మందికి ఉండదు నీ పగను పెంచుకోవడానికి ఏ మిత్రుడు రాడు నీ మిత్రుణ్ణి దూరం చేయడానికి మాత్రం పక్కన చేరేవాళ్లు మంది ఉంటారు మన జాగ్రత్తలో మనం ఉండాలి నీ తప్పు లేకుండా నిన్ను ఎవరు బాధపెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోయినా కాలం తప్పక శిక్షిస్తుంది వస్తే రాని ఎంత పెద్ద కష్టం వచ్చినా చావు కంటే చిన్నదే కదా వచ్చేవి పోయేవి మూడు మొదటిది పేదరికం మరి రెండోది వ్యాధి మూడోది డబ్బు వచ్చినా పోనివి మూడు కీర్తి జ్ఞానం విద్య పోతే రానివి మూడు కాలం యవ్వనం పరువు వెంట వచ్చేవి మూడు పాపం పుణ్యం నీడ గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి బ్రతకాలి అంటే ఇష్టాలను మార్చుకోవాలి నిన్ను ఇష్టపడే వాళ్ళు నువ్వు ఎలా ఉన్నా సరే సర్దుకుపోతారు నువ్వంటే లేని వాళ్లు నువ్వు ఎంత సర్దుకుపోయినా సరే దూరమవుతూనే ఉంటారు అలాంటి వాళ్ల గురించి ఆలోచించి నీ సమయాన్ని వృధా చేసుకోకు నీ మనసుని బాధ పెట్టుకోకుండా ముందుకు వెళ్ళు విజయం నీ కళ్ల ముందే ఉంటుంది ఇష్టపడే దానిలో నీ గౌరవం ఉంటుంది మోసం చేసే దానిలో నీ పతనం ఉంటుంది నువ్వు నిజాయితీగా ఉన్నంతవరకు ఒకరి ముందు నటించాల్సిన అవసరం లేదు కొడుకు గుణం పెళ్లి తర్వాత తెలుస్తుంది కూతురు గుణం వయసులో తెలుస్తుంది భర్త గుణం భార్య అనారోగ్యతనంలో తెలుస్తుంది భార్య గుణం భర్త పేదరికంలో తెలుస్తుంది స్నేహితుడి గుణం మనం కష్టంలో ఉన్నప్పుడు తెలుస్తుంది అన్నదమ్ముల గుణం జగడంలో తెలుస్తుంది పిల్లల గుణం తల్లిదండ్రుల వృద్ధాప్యంలో తెలుస్తుంది మాటలు చెప్పే వాడి దగ్గరకు తాత్కాలికంగా జనం చేరుతారు కానీ కష్టపడే వాడి దగ్గరకు విజయం శాశ్వతంగా చేరుతుంది ప్రస్తుతం మనిషి మంచివాడు కావాలి అంటే మంచి పనులే చేయక్కర్లేదు ఎదుటివారి వారి గురించి చెడుగా మాట్లాడకుండా ఉంటే చాలు గొప్పవారి యొక్క గొప్పతనం వారు చిన్నవారితో ప్రవర్తించే తీరుని బట్టి తెలుస్తుంది ఎక్కడ విన్న మాటలు అక్కడే మర్చిపోవాలి ఇక్కడివి అక్కడ అక్కడివి ఇక్కడ అలా చెప్పకూడదు అక్కడి మాటలు ఇక్కడ ఇక్కడ మాటలు అక్కడ చెప్పడం వల్ల జీవితాలు నాశనం అయిపోతాయి అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ని ప్రెస్ చేయండి ధన్యవాదములు